సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈ ఛానల్లో కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, పాటలు, సామాజికం అనేక విషయాల్ని పొందుపరచడం జరుగుతుంది కదా. ఈరోజు లేఖలు శీర్షికన ప్రముఖ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖల్లో రెండో భాగాన్ని వినిపించబోతున్నాను. సావధానంగా వినండి ప్రియ మిత్రులారా. ఈ భాగంలో ఆదిమ చరిత్ర రచనా విధానము గురించి మీరు వినబోతున్నారు. నిన్నటి జాబులో భూమి ఆదిమ చరిత్రను తెలుసుకోవాలంటే ప్రకృతి పుస్తకాన్ని చదవాలని చెప్పినాను కదూ. నీ చుట్టూ ఉండే సమస్తము రాళ్ళు, కొండలు, లోయలు, నదులు, సముద్రాలు, అగ్నిపర్వతాలు ఆ పుస్తక భాగాలే. ఆ పుస్తకం నీ మ్రోల తెరవబడే ఉన్నది. కానీ మనలో ఏ కొద్ది మందో దానిని గమనించను, చదవను ప్రయత్నం చేస్తున్నారు. దానిని చదివి అర్థం చేసుకోను మనం నేర్చుకుని ఉంటే అది ఎన్నో అద్భుత గాథలను చెప్పగలదు. ఈ రాతి పుటలలో ఉన్న కథలు చాలా రమణీయకాలు. మన భూమిపై ఎట్టి ప్రాణి కానీ నివసించని ఆ దూరపు కాలాన్ని గురించి ఈ ప్రకృతి పుస్తకం నుంచే తెలుసుకోవలెను. ఆ చరిత్ర చదువగా చదవగా ప్రథమ జంతుగణం దృగ్గోచరమై ఆ తర్వాత మరికొన్ని జంతువులు కనిపిస్తవి. వాటి అనంతరం స్త్రీ పురుషులు వస్తారు. కానీ వారు నేటి స్త్రీ పురుషులకు చాలా భిన్నంగా ఉండి జంతువులకు వారికి అట్టే భేదం లేకుండా క్రూర అరణ్యకులుగా ఉంటారు. క్రమేపీ అనుభవం సంపాదించుకుని యోచనా శక్తిని ఉపయోగించను ప్రారంభిస్తారు. ఈ యోచనా శక్తి వారికిని జంతువులకును మధ్య యథార్థ భేదాన్ని కల్పిస్తుంది. భూరితమములు క్రూరతమములు అయిన జంతువుల కంటే శక్తియుతులుగా వారిని చేసే అసలు శక్తే అది. ఇప్పుడు ఒక పెద్ద ఏనుగుపై ఒక చిన్న మనిషి కూర్చుండి తన ఇష్ట ప్రకారం దాని చేత పని చేయించుకోవటం నీవు చూస్తూనే ఉన్నావు. ఏనుగు బలవంతమైన భూరిసత్వం అవటమే కాకుండా దాని మెడపై కూర్చుని దాన్ని లొంగదీసుకునే మావటి వానికంటే ఎంతో బలకారి.
మావటివాడు వివేచనా శక్తి కలిగి ఉండుట వల్లనే అతడు యజమాని కాగా ఏనుగు బానిస అవుతున్నది. ఇట్లు మనిషిలో ఈ యోచనా శక్తి ఎదిగే కొలది అతని విజ్ఞానము, తెలివితేటలు పెరిగినవి. నిప్పు చేసేది, భూమి దున్ని తన ఆహారాన్ని పండించుకునేది, గుడ్డ నేసి ధరించేది, ఇల్లు కట్టి నివసించేది, ఇలాంటివి చాలా సంగతులు కనిపెట్టినాడు. అనేక స్త్రీ పురుషులు ఒకటిగా నివసించేవారు. ఇదే మొదటి పట్టణాలకు అంకురం. ఈ పట్టణ నిర్మాణానికి పూర్వము మానవులు ఒక చోటు నుండి ఇంకొక చోటుకి క్రొమ్మరుచు బహుశా ఒక విధమైన గుడారాలలో కాపురం చేస్తుండేవారు. ఆ దినాలలో తమ ఆహార పదార్థాలను భూమిలో పండించుకోవటం వాళ్లకు తెలియదు. కాబట్టి బియ్యం కానీ రొట్టెలు చేసుకుని గోధుమలు కానీ వారికి లేవు. నాడు కూరగాయలు కూడా లేవు. నేడు మనం తినేవి చాలా వరకు వారికి తెలియనే తెలియవు. బహుశా వారు కొన్ని అడవి కాయల గింజలు, దుంపలను తినేవారేమో కానీ ప్రధానంగా వారు చంపిన జంతువుల మాంసం మీదనే ఆధారపడి ఉండి ఉండాలి. పట్టణాలు ఎదిగిన కొలది ప్రజలు అనేక శిల్పాలు అలవర్చుకున్నారు. వ్రాసేది కూడా నేర్చుకున్నారు. కానీ చాలా కాలం వరకు వ్రాసేదానికి కాగితం లేనందున భోజ వృక్ష పత్రాల మీదను తాళపత్రాల మీదను వ్రాసేవాళ్ళు. ప్రాయశ భోజ వృక్షాన్ని ఇంగ్లీష్లో బచ్ అంటారేమో. ఆ పూర్వదినాలలో తాటి ఆకుల మీద వ్రాసిన పూర్తి పుస్తకాలు కొన్ని గ్రంథాలయాల్లో ఇప్పటికీ ఇంకా ఉన్నవి. ఆ తర్వాత కాగితం వచ్చింది. దానితో వ్రాత కూడా సులభమైంది. కానీ అచ్చుకూటాలు లేనందున ఈ దినాలలో వలె ఒకే ముఖంగా వేల కొలది ప్రతులు ఉత్పత్తి చేసేదానికి వీలు లేకుండా ఉండేది. ఒక పుస్తకాన్ని ఒకసారి వ్రాసి దాన్నే దీర్ఘశ్రమతో చూచి వ్రాసుకుంటుండేవాళ్ళు. ఇలా ఎన్నో పుస్తకాలు ఉండలేవు కదా. ఒక పుస్తక విక్రేత దగ్గరకు వెళ్ళగానే పుస్తకం లభించదు. చూచి వ్రాసి ఇచ్చే మనిషిని నీవు కుదుర్చుకుని పుస్తకాన్ని తయారు చేయించుకోవాలి. దీనికి చాలా కాలం పట్టేది. కానీ ఆ దినాలలో మహాద్భుతంగా వ్రాసేవాళ్ళు. ఇప్పటికీ కూడా వారి చేతి వ్రాత పుస్తకాల ప్రతులు, అందచందాలవి చాలా మన గ్రంథాలయాల్లో ఉన్నవి. హిందూ దేశంలో ముఖ్యంగా సంస్కృతము, పారసికము, ఉర్దూ భాషల్లో ఇట్టి పుస్తకాలు చాలా ఉన్నవి. సాధారణంగా ఈ వ్రాయసగాండ్రు పుటల అంచులలో చుట్టూ పుష్పపత్ర తోరణాలు మొదలైన చిత్రాలను కళాపూర్ణంగా, మనోజ్ఞంగా చిత్రించేవాళ్ళు.
పట్టణాల వ్యాప్తితో కూడా భిన్న దేశాలు, భిన్న జాతులు ఏర్పడినవి. ఒకే దేశంలో పక్కపక్కన నివసించుచుండిన ప్రజలు ఒకరినొకరు బాగా తెలుసుకోగలిగినారు. ఇతర దేశాలలో ఉండే వారికంటే తామే అధికులమని భావించి బుద్ధిహీనంగా వారితో పోరాడుచుండినారు. ఒకరినొకరు చంపుకోవటం మానవుడు చేయదగిన తెలివి తక్కువ పనులలో మొదటిదని అప్పటివారు కానీ ఇప్పటి వారు కానీ గ్రహించుకోలేకున్నారు. ఈ మారడం ఎవరికి మేలు కూర్చదు. ఈ పురాతన దేశాల పట్టణాల వృత్తాంతము తెలుసుకోవాలంటే ఒక్కొక్కప్పుడు కొన్ని పాత పుస్తకాలు లభిస్తవి. అవి చాలినన్ని లేకపోయినా ఇతర అంశాలు మనకు సాయపడతవి. ఆదియుగ రాజులు, సార్వభౌములు వారి వారి పాలనా వివరాలను రాళ్ల మీద, స్తంభాల మీద చెక్కించి పెట్టినారు. పుస్తకాలు దీర్ఘకాలము మనవు. కాగితాలు చీకి పురుగులు తిని జీర్ణించిపోతవి. కానీ రాళ్ళు కలకాలం నిలువగలవు. అలహాబాదు కోటలో అశోక చక్రవర్తి నిర్మించిన పెద్ద రాతి కంబము నీకు జ్ఞాపకమున్నదనుకుంటాను. అనేక వేల ఏండ్ల క్రితం భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప సామ్రాట్ ఈ అశోకుడు. ఆయన సందేశం ఒకటి ఈ స్తంభం మీద మలిచి ఉన్నది. లక్నో పురాణ వస్తు ప్రదర్శనశాలకు పోయి చూస్తే ఇట్టి చెక్కడాలుండే రాళ్ళు అక్కడ చాలా కనిపిస్తవి. వివిధ దేశాల పురాతన చరిత్ర మనం చదివేటప్పుడు చాలా కాలానికి ముందే, అంటే యూరోప్ దేశాలు అటవిక అనాగరిక జాతులతో నిండియుండిన దినాలలోనే చైనా, ఈజిప్ట్ దేశాలు నెరవేర్చిన అద్భుత కార్యాలు ప్రస్ఫుటంగా గోచరిస్తవి. శక్తిప్రదమై సకలైశ్వర్యాలతో తొలతూగుచూ రామాయణ మహాభారతాది ఉద్గ్రంథాల సృష్టించిన కాలం నాటి హిందూ దేశ చరిత్రను నీవు చదివి ఆనందించగలవు. ఇక ఇప్పుడు మన దేశం దరిద్ర భాజనమైపోయి విదేశీయుల ఏలుబడి క్రింద పడి ఉన్నది. మన దేశంలో కూడా మనకు స్వాతంత్రం లేదు. మనం స్వేచ్ఛానుసారంగా ఏదీ చేయలేము. ఈ స్థితిలో మన దేశం సదా ఉండలేదు. బహుశా మనం కష్టపడి ప్రయత్నిస్తే మన దేశ దాస్య బంధాన్ని వదిలించి పేద ప్రజల స్థితి బాగుచేసి నేడు యూరప్ ఖండంలో ఉన్న కొన్ని దేశాల మాదిరి మన దేశాన్ని కూడా సౌఖ్యప్రదమైన దానిగా చేయవచ్చును. ఈ తూరి జాబులో భూమి పుట్టి పూర్వోత్తరాల రమణీయక గాథ మొట్టమొదటి నుంచి ప్రారంభిస్తాను.
విన్నారు కదండి ఆదిమ చరిత్ర రచనా విధానము గురించి జవహర్ లాల్ నెహ్రూ తన ప్రియ పుత్రిక ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖల్లో రెండో భాగము ఇప్పటి వరకు విన్నారు. నెహ్రూ టు ఇందిరా ఈ లేఖలను తెలుగులోకి అనువదించిన వారు మరుపూరు కోదండ రామిరెడ్డి. ఫ్రెండ్స్, ఈ భాగము మీకు నచ్చిందా? చాలా విషయాలు ఆసక్తిగా ఉన్నాయి కదా. మీకు ఈ లేఖల్లో రెండో భాగము నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, ఈ భాగము కొంచెం శబ్ద కాలుష్యంతో నిండి ఉన్నది. మీరు వింటున్నప్పుడు ఆ శబ్ద కాలుష్యానికి మీరు ఇబ్బంది అనుభవించినట్లయితే అందుకు క్షమించండి. మా చుట్టుపక్కలంతా కూడా నానా రకాల గందరగోళంగా ఉంది. మరొక భాగాన్ని రేపు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ లేఖలపై మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.